హాయ్ అండి, welcome back our channel Jeevan Jyothi water vlogs. ఈరోజు వచ్చేసి మన దగ్గర ప్రజెంట్ స్టాక్ ఏమైతే ఉన్నాయో అవి చూపిస్తాను అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే నేను స్క్రీన్పై కింద నంబరు స్క్రోల్ అవుతుంది కదా, దానికైతే కాంటాక్ట్ అవ్వండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ సావడాలు వచ్చేసి ఉప్పు అనమాట. చప్పడివి కాదు, ఉప్పివి. ఫస్ట్ క్వాలిటీ కాదు, సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ రెండు ఉన్నాయన్నమాట. మీకు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, నేనైతే పంపిస్తాను, కొరియర్ చేస్తాను. కొరియర్ డీటెయిల్స్ చాలామంది అడుగుతున్నారు. ఏంటంటే కొరియర్ అనేది మా చీరాల నుండి అయితే dry fish ఇటు సైడు గుంటూరు సైడ్ అయితే చీరాల గుంటూరు సైడ్ అయితే బస్సులు అవి అవైలబుల్గా కొన్ని ఉన్నాయి. కానీ ఇటు సైడ్ అయితే ఒంగోలు సైడ్ నుంచి ఇంకా హైదరాబాద్ సైడ్ అయితే ఏమీ లేవన్నమాట. బస్సు ఒకటి ప్రైవేట్ బస్సు ఉంది హైదరాబాద్కి, అది ఎల్బీ నగర్ ఈ ఈ ఈ రూట్ అనమాట. దిల్కుష్ నగర్ ఇవి ఉంటాయి కదా ఆ రూటు, ఆ రూట్లో అయితే ఒక బస్సు ఉంది. ఆ బస్సుకి అయితే వేస్తూ ఉంటాను. లేదంటే డోర్ డెలివరీ కావాలనుకుంటే ప్రొఫెషనల్ కొరియర్కి అయితే వేస్తాను అనమాట. అర్థమైంది కదా. ప్రొఫెషనల్ కొరియర్కి ఏంటంటే వాళ్ళు వన్ కేజీకి వచ్చేసి మనం ఎన్నైనా వేయండి, కేజీకి వస్తే వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ అయితే మనం ఇవ్వాలి. ఒకవేళ కేజీ మీద ఒక రెండు వందలు ఉంటే నూట యాభై అలా తీసుకుంటారనమాట. మీరు కొంచెం అది మనసులో పెట్టుకోండి. లేదు బస్కి వేసేస్తే మీ ఆ రూట్లో మేము తీసుకుంటామంటే నేను బస్కి వేసేస్తాను, అదనమాట. కొరియర్ అయితే ఆ రెండే చేస్తున్నాను ప్రజెంటు. ఎక్కువ బల్క్ ఆర్డర్స్ అయితే మాత్రం ట్రైన్కి వేస్తున్నాను. ట్రైను ఎవరికైతే అవైలబుల్గా ఉందో వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. లేదు మా చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటాం, మీ మీ దగ్గరికి వచ్చి తీసుకుంటామంటే మీరు కాంటాక్ట్ అవ్వండి, నేను అడ్రస్ అయితే ఇస్తానన్నమాట. మీరు డైరెక్ట్గా వచ్చేసి కూడా తీసుకోవచ్చు. ఇదండి చేపలు పంపించే కొరియర్ డీటెయిల్స్ అనమాట. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ కాల్ కూడా చేయొచ్చు. ఇవి వచ్చేసి చప్పటి సవడాలు అనమాట. చప్పటి సవడాల్లోని మూడో సైజు, చిన్న సైజు కాదు మూడో సైజు. కట్టలు కట్ట రెడీగా ఉన్నాయన్నమాట. చాలా నీట్గా ఉన్నాయి కదా. ఇవి కావాలని ఎవరికైనా కావాలి అంటే ఇప్పుడే మీరు నెంబర్కి కాల్ చేయండి. ఇంకా ఇంకా చాలానే ఉన్నాయిలేండి, అప్పుడప్పుడే అయిపోవు. కానీ ఏమైనా సరే గురువారం నైట్తో ఇంకా అయిపోతాయి అనమాట. ఇంకా శుక్రవారానికి ఏమి ఉండవు. కావాల్సిన వాళ్ళు ఈ మధ్యలోనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇదనమాట. ఇవి వచ్చేసి ఉప్పు చేపలు, ఉప్పు సావుడాలు అనమాట. ఉప్పు సావుడాలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకవేళ టేస్ట్ ఎవరైనా చేయకపోతే ఆర్డర్ పెట్టుకోండి. చప్పడి అంటే ఉప్పి బాగుంటాయి, కూరలో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. చప్పడి అంటే మనం ఉప్పు కారం వేసి మనం టేస్ట్ని తెప్పించాలి. క్రిస్పీగా బాగానే ఉంటాయి. ఎవరికి అంటే షుగర్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్ అవి అవి వాడండి. నార్మల్ వాళ్ళు ఇవి తీసుకోవచ్చు అనమాట. చూస్తున్నారా, ఇవి ఇంకా మన దగ్గర అయితే ప్రజెంట్ అయితే ఇవి ఉన్నాయి. చీలికలు కూడా ఉన్నాయి కానీ అవి ఇంకా తీయలేదు. వెళ్ళే ముందు అంటే గురువారం గురువారం కదా, అంటే బుధవారం తీస్తాం. బుధవారం గురువారం ఆపితే సరిపోతుంది. మాకు తుఫాన్లు అని చెప్తున్నారు, మరి ఎలా ఉంటుందో తెలియదు, దాన్ని బట్టి అవైతే తీస్తామన్నమాట. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమన్నా కావాలనుకుంటే నేను నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది వీటితో పాటు రొయ్యలు నెత్తళ్ళు కూడా ఉంటాయి. మీరు ఆర్డర్ ఇచ్చేదాన్ని బట్టి నేనైతే అవి పంపిస్తాను అన్నమాట.